హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లులో మన రెసిపీ సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మాని క్విక్గా ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకోకుండా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అంతే కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే బాగా లైక్ చేస్తారు. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చేయొచ్చు. అయితే ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందు మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇలాగ తయారు చేసుకోవాలి. ఒక కప్పు సేమియాలు, జీడిపప్పులు, పల్లీలు, పచ్చెనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి వీటెక్కినాక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యికి బదులుగా మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వీటెక్కినాక మనం తీసుకున్న కప్పు సేమియాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే కప్పు చేస్తున్నానండి. మనం ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఇంకా అదర్ యాడ్ చేసుకోవచ్చు మెజర్మెంట్స్ అనేవి. సేమియా అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దాన్ని తీసేసి వేరే కళాయి పెట్టి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని మనం పోపుకి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. అయితే ఈ పోపు వేగేలోపు పక్కన స్టవ్ మీద ఒక కప్పుకి 2.5 కప్పులు నీళ్ళు వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలండి. నీళ్ళు మరుగుతూ ఉంటే మనకి తొందరగా ఈజీగా పని అయిపోతుంది. ఇంకా అంతేకాదు, ఈ పల్లి జీడిపప్పులు కూడా మనకి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. మరిగించుకున్న ఎసరు వేసుకుంటే క్విక్గా కూడా రెడీ అయిపోతుందండి. ముందుగా మనం ఎసరు మరగపెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఒకసారి అన్నీ ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకును బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. హాట్ వాటర్ డైరెక్ట్గా.
ఇప్పుడు చూడండి ఎంత త్వరగా మరిగిపోతున్నాయో. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా మనం సేమియాని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మరుగుతున్న నీళ్ళల్లో సేమియా వేసేసుకుంటే సేమియా అనేది చక్కగా ఒక్కొక్కటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఇలా మన సేమియాని బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సేమియా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ ప్రాసెస్ ఒక 50 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఫైనల్గా కొంచెం అలా నెయ్యి వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతే అండి, మన టేస్టీ టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది, సేమియా ఉప్మా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగానే మనం సర్వింగ్ ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు. ఇలా ప్లేట్లో వేసేసుకొని, అవును, మీరు ఇలాంటి ఉప్మాలని దేంతో తింటారు? చట్నీయా లేకపోతే ఏమైనా స్పైసీగా కారం అవి కారపొడి వేసి తింటారా? నేనైతే పంచదారతోనే తింటానండి. నాకు ఎలాంటి ఉప్మా అయినా సరే నాకు పంచదారతోనే ఇష్టం అన్నమాట. మీకు కూడా ఇలాంటి ఇష్టాలు ఉన్నాయా? అయితే ఈ సేమియా ఉప్మా ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి friends. Thank for watching friends. Bye bye.